ఈయన గారు ఏడుపు ఏంటండి, వాళ్ళ ఏదో ప్రైవేటుకు దోచిపెట్టేస్తున్నారు. పీపీపీ మోడల్ ఎంత దుర్మార్గం, అసలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏంటి, అసలు ఎంత అసలు చేయరానిటువంటి పని అని చెప్పి వాళ్ళ పీపీపీ మోడల్ గురించి ఎన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ దానికి సంబంధించి ఆయన గారు ఏం చేశారో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవాళ ఇదిగోండి విత్ ఎవిడెన్స్ నేను చూపించదలుచుకున్నా. ఒకటి, ఈయన తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించినప్పుడు ఏ ఆ రోజున లేదా పీపీపీ? ప్రైవేట్ హాస్పిటల్స్ భాగస్వామ్యం ఉందా లేదా? Is it not public private partnership? ఆ రోజున నీ తండ్రి చేసింది కూడా తప్పని అంటావు నువ్వు? ఏమే జగన్మోహన్ రెడ్డి తప్పని చెప్తావా? నా తండ్రి చేయరానటువంటి పాపం చేశాడని చెప్తావా? రెండోది, తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు మెడికల్ హబ్బులు పీపీపీ మోడల్లో అని చెప్పి ఇదిగో తమరు పిలిచినటువంటి tender, presentation for investors, development of multi speciality hospitals at thirteen locations in Andhra Pradesh. పదమూడు ఉమ్మడి జిల్లాల్లో పదమూడు, మూడు కార్పొరేషన్లు విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, ఇంకో మూడు కార్పొరేషన్లు కలిపి పదహారు లొకేషన్స్లో ఇదిగోండి ఆ దిక్కుమాల నవ్వు ఒకటి ఆ బొమ్మ వేసుకుని ఈయన గారు పీపీపీ మోడల్లో ఇన్వెస్టర్స్కి పిలుపు, రండి నిర్మిద్దాం అని చెప్పి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏపీఐఐసి ద్వారా ఈయన గారు పిలిచినటువంటి టెండర్ డాక్యుమెంట్ చూపిస్తా ఉన్నా. What Paytm docs చూస్తున్నారా? దీనికి సమాధానం చెప్పండి. ఎవడెవడనో కిరాయికి తెప్పించుకుని మాట్లాడిస్తా ఉన్నారు కదా, అందమైన మళ్ళీ దానికి ఒక ఇంగ్లీషు, కిరాయి డాగ్స్ని తెప్పించుకుని మాట్లాడిస్తా ఉన్నారు కదా, దీనికి సమాధానం చెప్పమనండి ఆ కిరాయి గాళ్ళందరినీ కూడా. దీనిలో ఏమేం పెట్టాలి? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో medical oncology, radiation oncology, etcetera etcetera. ఇదిగోండి లొకేషన్లు ఏ ఏ జిల్లాల్లో పెట్టాలి, తర్వాత ఏమేమి యూనిట్స్ పెట్టాలి, రిక్వైర్మెంట్స్. అదేవిధంగా మనకి Andhra Pradesh Industrial Infrastructure Corporation Limited A P I I C request for proposal, selection of developer for development of operation of multi speciality hospitals. ఇది విజయవాడకు సంబంధించినటువంటి డాక్యుమెంట్. ఇది పీపీపీ మోడల్లో. Minimum requirement from the bidders, any individual, public entity, private entity, consortium, not for profit organization, joint venture or any combination of the above shall be considered as a bidder. At least hundred crore investment in the project needs to be committed in the business proposal. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు, అసలు పీపీపీ అంటే ఏంటో తెలియనట్టు మాట్లాడుతూ ఉన్నారు మీరు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో సార్ మీరు పిలిచినటువంటి టెండర్ ఇది. పీపీపీ మోడల్లో రాష్ట్రంలో పదహారు మెడికల్ హబ్బులు నిర్మించడం కోసం తమరు పిలిచినటువంటి టెండర్ డాక్యుమెంట్ సార్. ఇవాళ ఏంటి అపరిచితుల్లాగా చాలా గొప్పగా నటిస్తా ఉన్నారు. అసలు పీపీపీ అంటే ఏంటో తెలియదు, పీపీపీ అంటే పాపం, ఘోరం, నేరం అని చాలా చాలా మాట్లాడుతున్నారు. ఏంటి సార్ దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? అంటే మీరు చేస్తేనే అదొక గొప్ప పని, ఇంకెవరు చేసినా అది చాలా నేరం, ఘోరం, పాపమా?